స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే. ప్రపంచంలో మూడో, ఆసియాలో రెండో, భారతదేశంలో మొదటి మానవ నిర్మిత అతిపెద్ద చెరువు cumbum cheruvu. Gundlakamma, Jampaleru వాగుల నుంచి వస్తున్న వరద ముప్పు నుంచి ప్రజల్ని కాపాడటానికి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భూమిని సస్యశ్యామలం చేయడానికి, అలాగే ప్రజల దాహార్తిని తీర్చడానికి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి భార్య ప్రతాప రుద్ర గజపతి కుమార్తె జగన్మోహిని అంటే వరదరాజమ్మ గారి దృఢ సంకల్పంతో 1522 నుంచి 24 మధ్య సీసం కరిగించి జిగురుతనం కోసం గానుగ సున్నం, నల్లతుమ్మ జిగురు, నల్ల బెల్లం ఇంకా అవసరమైన పదార్థాలని మిశ్రమంగా చేసి ఏనుగులతో తొక్కించి రెండు కొండల మధ్య చెరువు గట్టు బ్రహ్మాండంగా నిర్మించి తూములు కూడా ఏర్పాటు చేశారు. అయితే చెరువు కట్ట బలాన్ని నిర్ధారించడానికి అప్పట్లో ఎవరూ సాహసం చేయకపోతే పెదకంభడు, చిన్నకంభడు అనే ఇద్దరు కవల సోదరులు ఆ నరాలు నిక్కబొడుచుకునే సాహసం చేసి తమ ప్రాణాలని భావితరాల వారి కోసం తృణప్రాయంగా వదిలేశారు. అందుకే ఈ చెరువుకి cumbum cheruvu అనే పేరు వచ్చింది. జలాశయ గరిష్ట నీటి మట్టం 204.10 మీటర్లకి మించి వరద నీరు చేరినట్లయితే చెరువుకి ఎటువంటి నష్టం కలగకుండా ఏర్పాటు చేసిన అలుగు మన పూర్వీకుల అత్యద్భుతమైన టెక్నాలజీకి చిహ్నం.